ప్రత్యేక అధికారుల పాలనలో పల్లెలు పడకేశాయి. ఒక్కో అధికారికి మూడు నాలుగు పంచాయతీల బాధ్యతలను అప్పగించడం, వారు చుట్టపు చూపుగా గ్రామాలకు రావడంతో పంచాయతీల పాలన అస్తవ్యస్తంగా మారింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నాలుగు వందల ఎనభై ఒకటి గ్రామ పంచాయతీలు ఉండగా పలు పంచాయతీలు సమస్యలతో సతమతమవుతున్నాయి. మిషన్ భగీరథ పైప్ లైన్ల లీకేజీలు, చేతి పంపుల మరమ్మతులకు నోచుకోకపోవడం, పారిశుద్ధ్యంపై పర్యవేక్షణ కొరవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. భద్రాద్రి జిల్లాలో పాలకవర్గం లేకపోవడంతో పరిస్థితి ఎలా ఉందో మా ప్రతినిధి నవీన్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
అధికారుల పాలనలో గ్రామ పంచాయతీలు అభివృద్ధి కుంటుపడుతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఈ యొక్క పాలక వర్గం యొక్క ఆ ఈ ఐదు సంవత్సరాల కాలం గత జనవరిలో పూర్తి కాక ఆ ఫిబ్రవరి నుంచి కూడా ప్రత్యేక అధికారుల పాలన అయితే పంచాయతీలో కొనసాగుతున్న పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న నాలుగు వందల ఎనభై మూడు పంచాయతీలలో కూడా ఈ ప్రత్యేక అధికారుల పాలనలో నడుస్తున్న నేపథ్యంలో అనేక పంచాయతీలలో కూడా సమస్యలతో అయితే ఆ అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రత్యేక అధికారులు ఏదైతే ఆ అనే అంటే ఏదైతే జిల్లా అధికారులు ఉన్నారో వారికి అదేవిధంగా మండల స్థాయి, డివిజన్ స్థాయి అధికారులకైతే ప్రత్యేక అంటే మన పంచాయతీలకు సంబంధించినటువంటి ప్రత్యేక అధికారులు అప్పచెప్పిన నేపథ్యంలో వారికి శాఖాపరమైనటువంటి పనులు ఉండటంతో ఆ పనులు ఉండగా దాంతో పాటు ఇప్పుడు ఈ పంచాయతీల పర్యవేక్షణ కూడా వారిపై పడింది పడటంతో వారు ఆ ఒక నెలకి ఒక నెలకి రెండు మూడు సార్లు కూడా పంచాయతీలకు వెళ్లే పరిస్థితి అయితే కనిపించిన పరిస్థితులు కూడా లేవు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఆ వారిపైన ఇటు అంటే మొన్నటి వరకు జరిగిన ఎన్నికల ఎన్నికల భారం కావచ్చు, లేకపోతే వారి శాఖాపరమైనటువంటి పనులు కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో వాళ్ళు పంచాయతీల్ని విజిట్ చేయడమే కష్టతరం అవుతున్న పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో స్పెషల్ ఆఫీసర్ల పాలనలో ఈ పంచాయతీ అనేక పంచాయతీలు కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కూడా ఉంది. దీంతో ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓలు కావచ్చు, ఎంపీఓలు, ఇక్కడ గ్రామ పంచాయతీ సెక్రటరీ పైన పనిభారం అంతా కూడా పడుతున్న పరిస్థితి కూడా ఉంది. ప్రత్యేక అధికారులు ఈ జిల్లా పరమైనటువంటి పనులకు మాత్రమే వారు ఎక్కువ సమయం కేటాయిస్తుండటంతో ఎలక్షన్స్ కావచ్చు, లేకపోతే ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలలో వారు ఖచ్చితంగా ఇటు ఆ కలెక్టర్ల మీటింగ్లలో కావచ్చు, లేకపోతే అనేకమైనటువంటి పార్టిసిపేట్ చేయాల్సిన పరిస్థితులలో ఇటు గ్రామ పంచాయతీలపై వారి అయితే ప్రత్యేక శ్రద్ధ చూపించట్లేదని కూడా అర్థమవుతున్న పరిస్థితి కూడా ఉంది. నీటి పరంగా కావచ్చు, లేకపోతే పారిశుద్ధ్యం పరంగా ఇటు గ్రామ పంచాయతీ ప్రజలందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. ఇటు జిల్లా కేంద్రానికి సంబంధించినటువంటి కొన్ని పంచాయతీలలో అంటే ఈ వీటిని మెయింటైన్ చేస్తున్నా కూడా ఏదైతే ఏజెన్సీ ప్రాంతాలలో గ్రామ పంచాయతీలలో అయితే వీటన్నిటిని కూడా పట్టించుకునే దాఖలాలు అయితే కనిపించిన పరిస్థితి కూడా లేదు. ప్రత్యేక అధికారులు అక్కడ వరకు వెళ్ళలేక అక్కడ ఉన్నటువంటి సెక్రటరీలు మరి అక్కడ ఉన్నటువంటి ఎంపీఓల పైన ఈ భారం మోపుతుండటంతో ఇటు సెక్రటరీ సెక్రటరీలు కూడా అంటే వారు చేసేంత వరకు మాత్రమే పని చేయగలుగుతున్నారు. కానీ మిగతా వాటిని అయితే వాళ్ళు అంత పట్టించుకోవట్లేదని కూడా ఒక అపవాదం వినిపిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో వారి యొక్క జీతాలకు సంబంధించి ముఖ్యమైన సమస్య ఇప్పుడు పంచాయతీలలో నెలకొని ఉన్నట్లుగా కూడా చూడొచ్చు. దీంతో అంటే వారికి జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. కొంతమందికి మాత్రం కొన్ని కొంతమంది పంచాయతీలలో సెక్రటరీలు ఆ అంటే వారి జీతాల పరంగా చూస్తున్న చూస్తున్నారు. కానీ చాలా పంచాయతీలలో ఇటు పంచాయతీ వర్కర్లకు సంబంధించి జీతాలు కూడా ఇబ్బందులు తలెత్తుతున్న పరిస్థితి కూడా ఉంది. అయితే గతంలో పాలక పరిస్థితి పాలకవర్గం ఉన్నప్పుడు ఈ సర్పంచులు ఈ యొక్క అభివృద్ధి పనులకు సంబంధించి ఒకవేళ డబ్బు కావాల్సి వస్తే బయట అప్పో సప్పో చేసి బిల్లులు శాంక్షన్ అయినప్పుడు మాత్రం వాటిని వీళ్ళు సర్పంచులు తీసుకునే పరిస్థితి కూడా ఉండేది. కానీ ఇప్పుడు ఏదైతే ప్రత్యేక అధికారుల పాలనలో ఈ అధికారులందరూ కూడా అంటి ముట్టనట్లు వ్యవహరిస్తున్నారు. ఏదైతే ఒక డబ్బులు అవసరం ఉన్న నేపథ్యంలో అంటే వారు కొన్ని రోజులు మాత్రమే ఈ యొక్క ప్రత్యేక అధికారులుగా ఈ యొక్క మీరా మేము ఇక్కడ ఉంటాం కాబట్టి మాకు సంబంధం లేదంటూ సెక్రటరీలపై తోసే ప్రయత్నం చేస్తుండటంతో సెక్రటరీలకి తలకు మించిన భారంగా ఈ యొక్క పనులన్నీ కూడా పడుతున్న పరిస్థితి కూడా ఉంది. అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ గతంలో ఏదైతే పాలకవర్గం ఉన్నప్పుడు పంచాయతీలలో ఉన్నటువంటి నిధులన్నింటినీ కూడా ఏదో ఒక పనితోటి సర్పంచులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పాలక వర్గాలన్నీ కూడా అంటే ఈ ఖజానాని ఖాళీ చేసిన నేపథ్యంలో ఇప్పుడు పంచాయతీలలో ప్రతి పని కూడా వ్యయంతో కూడుకోవడంతో ఇవన్నీ కూడా తలకు మించిన భారంగా ఉన్నట్లుగా కూడా చూడొచ్చు. మొత్తంగా మనం చూసుకుంటే ఏదైతే ప్రత్యేక అధికారుల పాలనలో అయితే గ్రామ పంచాయతీలు అభివృద్ధి కావచ్చు, లేకపోతే పారిశుద్ధ్యము, శుభ్రత, వీటన్నిటినీ కూడా చాలా పంచాయతీలు కూడా అనేకమైన ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి కూడా ఉంది. కెమెరామెన్ ఆనంద్తో నవీన్, Raj News, భద్రాద్రి జిల్లా.